Hi friends, welcome back to our channel. మీరు మార్చిలో కారు కొనాలని ప్లాన్ చేస్తుంటే మీకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఫ్రెంచ్ కంపెనీ సిట్రోయెన్ తన కార్లపై రెండు పాయింట్ ఐదు లక్షల వరకు డిస్కౌంట్లను అందిస్తోంది. ఈ ఆఫర్ మార్చి ముప్పై ఒకటి వరకు మాత్రమే చెల్లుతుంది. కంపెనీ తన పాత కార్ల స్టాక్ను క్లియర్ చేస్తోంది. ఆరు సంవత్సరాల క్రితం భారతదేశంలోకి అడుగుపెట్టిన ఫ్రెంచ్ కార్ల కంపెనీ సిట్రోయెన్ తన కార్లపై భారీ డిస్కౌంట్లను అందిస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో పిఎస్ఏ గ్రూప్ సీకే బిర్లా గ్రూప్తో జాయింట్ వెంచర్లో భారతదేశంలో సిట్రోయెన్ బ్రాండ్ను ప్రారంభించింది. Citroen India C five Aircross S U V, C three, ఈ సి త్రీలను తయారు చేస్తోంది. ఈ కంపెనీ తన కార్లను అమ్మడ అమ్మడానికి బంపర్ ఆఫర్లను అందిస్తోంది. సిట్రోయెన్ కార్లపై రెండు లక్షల వరకు తగ్గింపులు అందుబాటులో ఉన్నాయి. మీరు మార్చిలో కారు కొనాలని ప్లాన్ చేస్తుంటే మీకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఫ్రెంచ్ కంపెనీ సిట్రోయెన్ తన కార్లపై రెండు పాయింట్ ఐదు లక్షల వరకు డిస్కౌంట్లను అందిస్తుంది. ఈ ఆఫర్ మార్చి ముప్పై ఒకటి వరకు మాత్రమే అందుబాటులో ఉంది. సిట్రోయెన్ ఇండియా తన కార్లపై ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు ప్రయోజనాలు అందిస్తున్నట్లు ప్రకటించింది. ఈ ఆఫర్ మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే చెల్లుతుంది. సిట్రోయెన్ ప్రయోజనాల గురించి వివరాల కోసం కస్టమర్లు డీలర్షిప్ను సంప్రదించాలని కంపెనీ తెలిపింది. సిట్రోయెన్ సి త్రీ ఇది ఆ కంపెనీ భారత మార్కెట్లోకి విడుదల చేసిన మొదటి కారు. ఇది హ్యాచ్ బ్యాక్ కారు. మూడు వేరియంట్లలో లభిస్తుంది. Live, Feel, Shine. C three ధర ఆరు పాయింట్ ఒకటి ఆరు లక్షల నుండి పది పాయింట్ ఒకటి ఐదు లక్షల మధ్య ఉంటుంది. రెండు ధరలు ఎక్స్ షోరూమ్. ఇది టర్బో చార్జ్డ్ పెట్రోల్ ఇంజన్తో కూడిన సహజంగా ఆశించిన petrol engine. Base engine five speed manual transmission పొందుతుంది. Turbo engine six speed manual gear box లేదా six speed torque converter automatic యూనిట్ను పొందుతుంది. ప్రస్తుతం సి త్రీ కారు లక్ష రూపాయల విలువైన ప్రయోజనాలతో అందుబాటులో ఉంది. ఇక Citroen E C three Citroen E C three ఇరవై మూడు మోడళ్లపై ఎనభై వేల వరకు ప్రయోజనాలు అందుబాటులో ఉన్నాయి. ఈ బ్రాండ్ నుంచి మార్కెట్లో అమ్ముడవుతున్న ఏకైక ఎలక్ట్రిక్ కారు ఇదే. దీని ధర పన్నెండు పాయింట్ ఏడు ఆరు లక్షల నుండి ప్రారంభమై పదమూడు పాయింట్ నాలుగు ఒకటి లక్షల వరకు ఉంటుంది. రెండు ధరలు ఎక్స్షోరూమ్ ధరలు. సిట్రోయెన్ ఈసీ త్రీ రెండు వేరియంట్లలో లభిస్తుంది. దీనికి twenty nine point two K W H battery pack ఉంది. ముందు ఇరుసుపై అమర్చిన ఎలక్ట్రిక్ మోటార్కు శక్తినిచ్చేది ఏది? ఇది గరిష్టంగా యాభై ఆరు బిహెచ్పిల శక్తిని నూట నలభై మూడు ఎన్ఎంల టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. Citroen Aircross Citroen Aircross కారుపై ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల ప్రయోజనం అందించనుంది. ఇది ఇరవై మూడు స్టాకుల్లో లభిస్తుంది. ఎయిర్ క్రాస్ ధర ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది నుండి పద్నాలుగు పాయింట్ ఐదు ఐదు లక్షల మధ్య ఉంటుంది. రెండు ధరలు ఎక్స్ షోరూమ్ ధరలు. ఈ S U V one point two litre turbo petrol ఇంజన్తో మాత్రమే లభిస్తుంది. ఈ car six speed manual gear box లేదా six speed torque converter automatic ట్రాన్స్మిషన్తో వస్తుంది. ఇక సిట్రోయెన్ బసాల్ట్ భారత మార్కెట్లో అత్యంత చౌకైన కూపే ఎస్యూవీ. ఈ కారుపై ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల వరకు తగ్గింపు ఉంది. ఇది ఇరవై నాలుగు స్టాకుల్లో మాత్రమే అందుబాటులో ఉంది. దీని ధర ఎనిమిది పాయింట్ రెండు ఐదు లక్షల నుంచి పద్నాలుగు లక్షలు.